Nellore జిల్లా దుత్తలూరు మండలం నందిపాడు సెంటర్లో ఈ మధ్య వైసీపీ పార్టీకి సంబంధించిన వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఇంటిపై దాడి జరిగిన సంఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో గురువారం వైసీపీ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ వారిపై టీడీపీ నాయకులు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని, ఇలాంటి సంఘటనలు అమానుషమని పేర్కొన్నారు. ప్రభుత్వాలు శాశ్వతం కాదని, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయని, వైసీపీ వారిపై ఎలాంటి దాడులకు పాల్పడినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని తెలిపారు.
మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏ విధంగా అయినా సరే హింసించవచ్చు అనే పద్ధతిలో అనవసరమైన క్రియేట్ చేసుకొని న్యూసెన్సులు చేస్తున్నారు. అయితే మాత్రం ఒకటి గ్యారెంటీగా జరుగుతుంది. అంటే ఒకసారి పార్టీ వచ్చిన తర్వాత అది ఏం వంద సంవత్సరాలు ఉండేది ఏం కాదు. ప్రతి ఐదు సంవత్సరాలకి ఎలక్షన్లు జరుగుతుంటాయి, పార్టీలు మారుతుంటాయి. ఇటువంటి అనవసరమైన కల్చర్ అనేది తీసుకొచ్చింది ఈరోజు టీడీపీ వాళ్ళు. ఇటువంటి కల్చర్ని తీసుకొచ్చి రేపు వాళ్ళకి నెక్స్ట్ ఏం జరుగుతుందనేది కూడా ఏమాత్రం కూడా ఆలోచన అనేది లేకుండా ప్రతి ఒక్కటి న్యూసెన్స్ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా వడ్డీలతో సహా చెల్లించుకోవాల్సి వస్తుంది. వాళ్ళు అది గమనించడం లే. ఏదో నాయకులు ఏదో పొరపాటు మాటలు చెప్పుంటారు, ఆ మాటలు తీసుకొని వీళ్ళు ఇచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. అది సరే.
మండలంలో దుత్తలూరు మండలంలో నందిపాడు విలేజ్కి సంబంధించినటువంటి ఒక డిస్టర్బెన్స్కి సంబంధించి పెద్దల రాజగోపాల్ రెడ్డి గారితో కలిసి ఈరోజు ఇక్కడికి సైట్ విజిట్ కూడా రావడం జరిగింది. ఇది స్టేట్ వైడ్గా కూడా దీనికి ఒక ఎలివేషన్ కూడా వచ్చింది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి అంటే కనీసం సివిల్ మ్యాటర్స్ అని కూడా లేకుండా దౌర్జన్యాలు చేయడం, వీటన్నిటిని కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడ వెంకటేశ్వర గారి స్థలం ఆల్రెడీ ఆయన రెండు వేల ఇరవై ఒకటిలోనే అగ్రిమెంట్ అయి ఉన్నాడు. అగ్రిమెంట్ అయిన దాని ప్రకారం కొలతల్లో తేరినటువంటి విస్తీర్ణానికి ఆయన నేను డబ్బులు కట్టానని చెప్పి ఆయన ప్రూఫ్లు కూడా చూపిస్తా ఉన్నాడు. మరి దీనికి సంబంధించిన సంబంధించి కూడా కోర్టులో కూడా ఆయన వేసి ఇంజక్షన్ ఆర్డర్స్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే దానికి భిన్నంగా జేసీబీని పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళ సహకారంతో ఇక్కడ దౌర్జన్య దౌర్జన్యంగా పల్లెల్లో కూడా ఒక యుద్ధ వాతావరణంలో వీటన్నిటిని కూడా తొలగించడం కానీ ఇవన్నీ కూడా చాలా తప్పుడు నిర్ణయాలు. ఎందుకంటే భవిష్యత్తులో ఇందాక రాజగోపాల్ రెడ్డి చెప్పినట్టుగా ఎవరికి ఏది శాశ్వతం కాదు. ఇంకొక నాలుగేళ్లు పోయిన తర్వాత నాలుగేళ్లు ఉంటుందా, మూడేళ్ళు ఉంటుందా, ప్రజా వ్యతిరేకత కానీ చూస్తుంటే సంవత్సరం లోపల ఏదైనా జరగచ్చు అనిపిస్తా ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ ఐదు సంవత్సరాల తర్వాత వారు చూపించినటువంటి దారిలోనే ప్రజలందరూ కూడా ఇటుపక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ దారిలోకి కనుక వెళ్తే భవిష్యత్తులో చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మరి దాన్ని గమనించుకోవాలా. వాళ్ళకేదో శాశ్వతంగా ఈరోజు పరిపాలన హక్కు వచ్చినట్టుగా ఈరోజు ప్రవర్తించడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. దీనికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రెండు కారణాలను మనం గమనించవచ్చు. లోకేష్ గారు మొదటి నుంచి కూడా ఒక రెడ్ బుక్ రాసుకున్నాను, దాంట్లో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వారందరినీ కూడా శిక్షిస్తాము అని చెప్పి ఆయన పదే పదే మాట్లాడినారు. దానికి తగ్గట్టుగానే నియోజకవర్గాల్లో కానీ, మండలాల్లో కానీ, గ్రామాల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రెడ్ బుక్ పేరుతో వైఎస్ఆర్సీపీకి పనిచేసినటువంటి వారందరినీ కూడా దాంట్లో రాసుకుని ఉన్నాం, వారందరినీ కూడా శిక్షిస్తామని చెప్పి ఈరోజు ప్రవర్తిస్తా ఉన్నటువంటి తీరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు నెలల్లోనే ఒక వెగటు పుట్టించింది. మరి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి వారందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఇక్కడ ఈ సివిల్ మ్యాటర్లో ఎవరైనా పెద్దలు ఎవరైనా కూర్చొనైనా దాన్ని పరిష్కరించాలే కానీ ఈ విధంగా ఒక ఇక్కడ ఒక కర్ఫ్యూ వాతావరణం లాగా అసలు లోపలికి రావాలంటేనే ఒక భయభ్రాంతులు కలిగించే పద్ధతిలో ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారంటే ఇది రాబోయే రోజులకి మనము ఎట్లాంటి సంకేతాలు ఇస్తున్నామన్నది అర్థం చేసుకోవాలా. తప్పకుండా ఈ ఇష్యూని ఆల్రెడీ స్టేట్ వైడ్ స్టేట్ పార్టీకి కూడా తెలిసింది. సో వారు కూడా దీని మీద వివరణ అడగడం జరిగింది. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి అన్న కూడా ఈ ఇష్యూ గురించి జరిగినటువంటి వెంటనే ఆ రోజు నైట్ నాకు కూడా ఫోన్ చేసినారు. బాధితులందరికీ కూడా ఫోన్ చేసి వారికి కావాల్సినటువంటి పార్టీ కార్యకర్తలనే కాదు ప్రజలు ఎవరైనా కూడా వారికి మనం ఓడిపోయినా వారికి మద్దతుగా ఉండాలి, వారికి వారితో పాటు ఉండాలా అన్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్న మనస్తత్వం ప్రకారం.